నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. సూళ్లూరుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల మరియు కళాశాల విద్యార్థులు మంచినీటి సమస్యను ఎదుర్కొంటున్నారనే విషయాన్ని తెలియజేయగానే టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు కొండేపాటి గంగాప్రసాద్ స్పందించారు. గంగాప్రసాద్ తల్లిదండ్రులైన సూర్యారావు, సత్యవతుల జ్ఞాపకార్థం గురుకుల పాఠశాలలకు మంచినీటి సరఫరా ట్యాంకర్ను ఏర్పాటు చేయగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ దానిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకుని మంచి ఉన్నత స్థితిలోకి వెళ్లాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షులు నాగుతోట రమేష్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్ మా అందరికీ. సో ఇది ఆడపిల్లల హాస్టల్ కాబట్టి అందరూ బాగా చదువుకోవాలి. ఆడపిల్లలు ఇప్పుడు దేంట్లోనూ తక్కువ కాదు. అలాగే ఇక్కడ మ్యామ్స్ అందరూ చెప్పారు, మీకున్న జనరేట్ కరెంటు సమస్య అది, దాన్ని కూడా తీరుస్తాము. ఇవాళ కొండేపాటి గంగా ప్రసాద్ గారి ట్రస్ట్ ద్వారా మీకు వాటర్ ట్యాంకులు వస్తున్నాయి. ఆ, అలాగే మున్సిపాలిటీ నుంచి మీకు రెండు ట్యాంకర్లు వస్తాయి, మొత్తం నాలుగు వస్తాయి. దీంతో మీకు వాటర్ సమస్య తీరుతుంది. మీకు పూర్తిగా వాటర్ సమస్య తీర్చేంత వరకు ఈ ట్యాంకర్లని మీకు హెల్ప్ చేస్తాయి. సో కాబట్టి అందరూ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీకు టీచర్స్ కూడా రెగ్యులర్ రెగ్యులరైజ్ చేసేలాగా చూస్తాను. అందరూ చక్కగా చదువుకొని ఎత్తుకు ఎదుగుతారని ఆశిస్తూ అందరికీ ఆల్ the best. అందరూ చక్కగా చదువుకోండి. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు? బాగా చెప్తున్నారు కదా, టీచర్స్ అంతా బాగానే ఉన్నారు, చక్కగా చదువుకోండి, ఓకేనా?